హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. రాత్రి జరిగిన ఎపిసోడు, ఈ 46th episode అనేది మిగతా ఎపిసోడ్స్ రీసెంట్ కాలంలో మిగతా ఎపిసోడ్స్తో కంపేర్ చేసినప్పుడు కొంత బోరింగ్గా అనిపించింది అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఈ వీడియోని లైక్ చేసి వీడియోను చూడటం స్టార్ట్ చేయండి. మీకు అలాంటి అభిప్రాయం ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక ఈ ఎపిసోడ్లో కూడా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అనేవి ఉన్నాయి. ఉన్న ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అనేవి కూడా ఒక ఫస్ట్ 15 నుంచి 20 నిమిషాల వరకు కొంత ఇంట్రెస్టింగ్గానే జరుగుతుంది ఎపిసోడ్ అంతా కూడా. ఎందుకంటే తనుజ డబ్బులు కొట్టేయడానికి సంబంధించి వాళ్ళ టీంలో వాళ్ళతో మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్స్ ఏవైతే ఉంటాయో, అలాగే గ్యాంగ్స్టరుగా ఉన్నటువంటి మాస్ మాధురికి అలాగే తనుజకి మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్స్, ఇవి కొంత ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. మళ్ళీ ఇక సంజన ఆమె రైస్ చేస్తున్నటువంటి మాటలు, ఆమె మాట్లాడేటువంటి విధానం కూడా కొంత హౌస్ మేట్స్ కొంత ఇబ్బంది పడుతున్నటువంటి తీరు, ఈ పార్ట్ ఏదైతే ఉందో సో ఈ 15-20 నిమిషాల వరకు కూడా కొంచెం బాగానే అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ టాస్క్లు అనేవి స్టార్ట్ అవుతాయో, టాస్క్లు స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళు బిహేవ్ చేయటం, అందులో ఫన్ జనరేట్ చేయాలని చెప్పినప్పుడు, ఆ డబ్బుల్ని సంపాదించుకునేటువంటి ప్లాన్లు చేయాలన్నప్పుడు ఇవంతా కూడా చాలా బోరింగ్గా వెళ్ళిపోతుంది. సో ఇందులో కూడా కొంత ఇంట్రెస్టింగ్ పార్ట్స్ ఎక్కడెక్కడన్నా ఉన్నాయంటే అందులో మాధురి గారిది విషయాలు వచ్చినప్పుడు ఆమె మాత్రమే హైలైట్ అయినటువంటి సందర్భాలు కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి తప్ప మిగతా అంతా కూడా బోరింగ్ అనేసి అవుతుంది. ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఎవరెవరు ఎట్లా బిహేవ్ చేశారో, అసలు ఏం జరిగింది అనేది చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. మనకు కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపించినటువంటి పార్ట్ గురించి. Yes, so game already Tanuja amount అనేది కొట్టేస్తుంది. సంజన టీంకు సంబంధించినటువంటి డబ్బులు కొట్టేసిన తర్వాత ఈ డబ్బులు తనుజ కొట్టేసింది, తనుజ కొంతమందికి షేర్ చేసింది అనేటువంటి విషయాన్ని వీళ్ళు తెలుసుకున్న తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే డబ్బులు లేకుండా ఉంటారో సో వాళ్ళందరూ కూడా ఈ డబ్బులు తన దగ్గర నుంచి మాకు కూడా షేర్ అనేది కావాలి అనే దాని మీద ఆర్గ్యుమెంట్స్ జరుగుతుంటాయి. ఇక నిన్న సంజన ఇది అన్ఫెయిర్, మా దగ్గర డబ్బులు కొట్టేశారు, ఈ గేమ్ జరగదిక, మేము ఆడనీయం గేము, మిమ్మల్ని తీసేస్తాం, ఇట్లాంటి కన్వర్జేషన్స్. ఎప్పుడైతే దివ్య నేను డబ్బులు తీసి ఉండొచ్చు, అవి నా దగ్గరే పెట్టుకొని ఉండొచ్చు అనేటువంటి విషయాల గురించి చెప్పినప్పుడు నిన్ను పక్కకు పెట్టేసి మేము గేమ్ ఆడతామని అంటే మీరెవరు గేమ్ ఆడనివ్వకుండా చేయడానికి, మీరు చేస్తేనేమో దొంగతనం, మీరు చేస్తేనేమో ఫన్ను, మేము చేస్తేనేమో మిమ్మల్ని తీసి గేమ్లలోంచి పక్కన పెట్టేస్తారా, ఇటువంటి కన్వర్జేషన్స్ జరుగుతాయి కదా ప్రీవియస్ ఎపిసోడ్లో. సో దానికి కంటిన్యూటీ లాగానే ఇవాళ ఈ ఎపిసోడ్కి వచ్చేసరికి సంజనాలో కొంత రియలైజేషన్ వస్తుంది. కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది ఎపిసోడ్ స్టార్టింగ్ ఇదే, నేను కూడా చాలా దొంగతనాలు చేశాను రా, ఇది అంటే ఇదంతా నిజంగానే గేమ్లో భాగమే అన్నట్లు కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చేసేది ఏం లేదు, మనం డబ్బులు పోయాయి అన్న ఇంటెన్షన్స్లోనే గౌరవ్ కను నిఖిల్కి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉన్నప్పుడు నిఖిల్ అంటాడు, మరి అసలు బిగ్ బాస్ ప్రాపర్టీని ఎలా తీస్తారు వాళ్ళు అని చెప్పనంటే గౌరవ్ అంటాడు, ఏ అది ప్రాపర్టీ కాదు గేమ్ అది, ఇంకా అసలు మనం కూడా చేయగలిగింది ఏం లేదు, మనం కూడా ఇలాగే చేయాలి అనేటువంటి విషయం గురించి చెప్తాడు. మనం కూడా ఎలా చేయాలంటే ఈసారి వీళ్ళు ఏమనుకుంటారంటే ఈసారి టాస్క్ గెలిచినప్పుడు వాళ్ళకి ఏదైనా వస్తే స్టోర్ రూమ్లోకి డబ్బులు వస్తాయి కదా, స్టోర్ రూమ్లోకి డబ్బులు వచ్చినప్పుడు ఆ స్టోర్ రూమ్లో ఉన్న డబ్బులు తీసేద్దాము అని చెప్పని అంటారు. ఇదొక నాకు ఇది నిజంగానే నిజమైనటువంటి మాస్టర్ ప్లాన్ ఏనా అంటే ఎట్లా అవుతుంది? స్టోర్ రూమ్లో నుంచి ఎవరి డబ్బులు వాళ్ళు షేర్ చేసుకున్న తర్వాత ఆ డబ్బుల్ని కొట్టేయడంలో స్ట్రాటజీస్ ఉపయోగిస్తే అది కొంచెం చూసే వాళ్ళకి బాగా అనిపిస్తుంది. కానీ అసలు బిగ్ బాస్ డబ్బులు తీసుకొచ్చి ఈ డబ్బులు తీసుకోవాలి అని కానీ స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోతాం అవి కొట్టేస్తాము అని చెప్పని అనేది అది వర్కౌట్ అంటే ఆల్రెడీ ఒకళ్ళు చేశారు కాబట్టి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ప్లాన్ చేసినటువంటి స్ట్రాటజీ లాగా ఉంది తప్ప అది ఇంట్రెస్టింగ్గా ఆడియన్స్ ఫీల్ అయ్యేలాగా ఉన్నటువంటి స్ట్రాటజీ లాగా అనిపించట్లేదు. సో అలా అనిపిస్తుంది. సో ఇక నెక్స్ట్ రీతు మాట్లాడుతుంది. రీతు మాట్లాడుతూ మన వాళ్ళే తీశారు డబ్బులు అని ఇంకా తనూజ తీసిందన్న విషయము రీతుకి కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయిపోయి మాధురి ఉన్నప్పుడు వచ్చి మాట్లాడుతుంది, మీరు మీరు ఒకటైపోయి డబ్బుల్ని షేర్ చేసుకుంటామంటే అది నాకు నచ్చలేదు అనే విషయాన్ని చెప్తుంది. చెప్పినప్పుడు తనూజ అంటది, ఇక్కడ ఎవరు ఒకటి కాలేదు, అసలు నాకు అట్లా అనుకుంటే మాధురితో కూడా సంబంధం లేదు మాకు, ఆమెను కూడా మేము పక్కన పెట్టేస్తున్నాము, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతారు. అంటే ఇక్కడ ఏంటంటే స్ట్రాటజీస్ని ఉపయోగించడంలో ఎవరి ఆలోచనలకు తగ్గట్టు వాళ్ళని వెళ్తున్నాము. ఇప్పుడు తనూజ వర్షన్ ఏంటి, నేను డబ్బులు కొట్టేయడంలో నా ఆలోచన నాకుంది, దానికి ఎవరెవరిని యూజ్ చేసుకుంటున్నాను, ఎవరెవరితో కలిసి ఈ దొంగతనంలో పార్టిసిపేట్ చేస్తున్నాను, ఆ డబ్బుల్ని ఎట్లా షేర్ చేసుకోవాలనేది అది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను టీంలో ఉన్నప్పటికీ కూడా సో దాన్ని ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అనేది నేను కాబట్టి దొంగలు అంటే అందరూ కలిసి దొంగతనం చేసినటువంటి డబ్బుల్ని తినొక్కటే పంచుకుందనుకో అది తప్పు. తిను దొంగతనం వేరే వాళ్ళతో ఒకళ్ళిద్దరితో కలిసి చేసినటువంటి ప్లాను అది తీసినటువంటి అది సక్సెస్ అయిన తర్వాత ఆమె ఎట్లా షేర్ చేసుకోవాలి ఏంటి అనేది తన వ్యక్తిగత అభిప్రాయం అది అనేది తనుజ ఆలోచన. సో అలా అదే చెప్తూ ఉంటుంది. అంటే ఇక అసలు ఎవరు తీశారో చెప్పాలి కదా, నేను మన టీంలో ఉన్న రెడ్ టీంలో ఉన్న మెంబర్నే కదా, నేనేమన్నా చెప్తే నేను వెళ్ళి వాళ్ళకి ఏమన్నా చెప్తానా ఏంటి అని చెప్పని. అంటే రీతుకి ఏంటంటే ఇప్పుడు డబ్బులు కావాలి మెయిన్, డబ్బులు వీళ్ళేమో తీశారు డబ్బులు, ఆ తీసిన డబ్బులు మాకు ఇవ్వరేంటి అనే దాని మీద చాలా ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ చేస్తుంది. అక్కడే తనూజకి ఏ నువ్వెందుకు గట్టిగా మాట్లాడుతున్నావు, నువ్వెందుకు గట్టిగా మాట్లాడుతున్నావు, నేను అడుగుతున్నా, నువ్వు అడిగేదానికి కూడా ఒక పద్ధతి ఉంటుందని తనూజ ఇద్దరి మధ్య ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ అనేది నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎంత జరుగుతున్నా సరే తనూజ మాత్రం తను చెప్పాల్సిన వరకే చెప్తుంది, కానీ డబ్బులు ఉన్నాయి అనే విషయాన్ని డైరెక్ట్గా క్లారిటీ ఇవ్వదు. అలాగని చెప్పి నేను నా దగ్గర లేవు అనే విషయం కూడా చెప్పదు. ఈ విషయంలోనే మాధురి కూడా కొంత అఫెండ్ అయిపోతుంది. అసలు తనూజ నాకు కూడా చెప్పట్లేదు ఏంటి, నాకు కూడా కన్ఫర్మ్ చేయట్లేదు ఏంటి అని ఒక ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు దివ్య అంటది, అరే రీతు అడుగుతున్నప్పుడు ఇప్పుడు ఎందుకంటే దివ్యకి షేర్ చేసింది డబ్బుల్ని తనూజ, సుమన్ శెట్టికి వీళ్ళు ముగ్గురు కలిసే కాబట్టి ఇదంతా కూడా ఈ గేమ్ ఈ దొంగతనంలో పార్టిసిపేషన్ అనేది ఉంది.
రీతుతో అంటే రీతు అంతలాగా ఆర్గ్యుమెంట్ చేస్తుంటే, అరే ఇప్పుడు ఎవరు తీశారో చెబితే అది జస్టిస్ అవుతుందా చెప్పు, అందరూ కంటెండర్స్ అవ్వలేరు కదా. అంటే మన వాళ్ళైనా అవతల వాళ్ళైనా సరే ఎవరైనా సరే కంటెండర్స్ అనేవాళ్ళు ఎలా అవుతారు? డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే అవుతారు. సో డబ్బులు ఎక్కువగా సంపాదించుకోవడంలో ఎవరి స్ట్రాటజీస్ అనేవి వాళ్ళకు ఉంటాయి. అంతేగాని ఇప్పుడు నీకు అందరినీ ఆలోచించి నా దగ్గర ఇట్లా ఉన్నాయి మనం ఇంత చేద్దాం అట్లా చేద్దాం అనేది అప్పుడు అందులో గేమ్ స్ట్రాటజీస్ అనేవి ఎట్లా ఉంటాయి, వాళ్ళు ఎట్లా చెప్తారు, అది ఎట్లా జస్టిస్ అవుతుంది అనే విషయం మీద రీతుకు చెప్తూ ఉంటుంది దివ్య. అప్పుడు ఇక మాధురి కళ్యాణ్తో పాటు వస్తుంది. వచ్చి తనుజతో సైలెంట్గా అడుగుతారు, సుమన్ శెట్టి నువ్వు డబ్బులు తీసావని చెప్పాడు, మనం అందరం షేర్ చేసుకుందామని అన్నాడు, నువ్వు డబ్బులు తీసావని అంటున్నా అంటే తనుజ ఎవరు చెప్పారు మీకు? నేను తీయలేదు అని చెప్పానంట. నేను తీయలేదంటే లేదు సుమన్ అంటున్నాడు, సుమన్ చెప్పాడు అని అంటే కళ్యాణ్తో పాటు కలిసి వచ్చింది. అంటే ఇక్కడ ఏంటంటే ఒకే గేమ్లో ఉన్నప్పటికీ కూడా కళ్యాణ్తో కలిసి వచ్చి మాట్లాడుతుంది. ఇప్పుడు మాధురికి తనుజ మాధురి క్లోజ్. సో ఇప్పుడు ఆమె ఏదైనా ఉంటే ఇంక పర్సనల్గా ఏదైనా డిసైడ్ మాట్లాడాలి చేయాలి అనుకుంటే తనకు ఎవరెవరైతే అనుకూలమో ఏ డిస్కషన్ అయినా సరే ఎస్పెషల్లీ డబ్బుల విషయంలో తను ఒకవేళ షేర్ చేయాలనుకున్నా, తను ఏదైనా కన్వర్జేషన్స్ వీళ్ళతోనే చేయాలనుకున్నా సరే వాళ్ళనే ఆ విషయంలోకి ఇన్వాల్వ్ అవ్వనిస్తుంది. కానీ మిగతా వాళ్ళ టీంలో వాళ్ళైనా సరే ఎవరిని ఇన్వాల్వ్ కానీ ఇట్లా అదే ఉద్దేశంతో మరి నువ్వు మాట్లాడాలనుకుంటే నువ్వు మాట్లాడాలి కానీ ఇతను ఎందుకు తీసుకొచ్చావు అని కళ్యాణ్ మొహం మీదే అనేస్తుంది. మనోడికి తల తీసేసినట్టు అయిపోతుంది, వెంటనే వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఈ అమ్మ నేనున్నప్పుడు కూడా ఈ డబ్బులు మ్యాటర్ గురించి ఈ అమ్మాయి చెప్పట్లేదు, మరి ఎట్లుంది ఏంట్రా బాబు అని చెప్పి అక్కడి నుంచి చిన్నగా జారుకుంటాడు. ఇంకేముంటాడు ఇక, నువ్వు ఏదైనా డబ్బుల విషయం మాట్లాడాలనుకుంటే నువ్వు నాతో మాట్లాడాలి కానీ తనతో కలిసి ఎందుకు వచ్చావని డైరెక్ట్గా మాధురితో తనుజ అన్న తర్వాత ఇక కళ్యాణ్ అక్కడి నుంచి లేకుండా వెళ్ళిపోతాడు, అనవసరంగా వచ్చా మేముతో కలిసి అన్నట్టుగా. సో ఆ తర్వాత మాధురికి తనుజకి మధ్య ఒక డిస్కషన్ అనేది నడుస్తుంది. ఇది ఎమోషనల్ పార్ట్. నువ్వు నాకు ఈ హౌస్లో ఎవరు ఏం చేసినా సరే నాకు సంబంధం లేదు, కానీ నువ్వు నాకు ఏదన్నా మోసం చేసి నువ్వు నాకు ఇట్లా చేస్తున్నావంటే నాకు మాత్రం ఏం నచ్చట్లేదు, అది నీ గేమ్ స్ట్రాటజీ కావచ్చు, నువ్వు నాకే అంటే విషయం ఏంటి అంటే నువ్వు డబ్బులు తీసిన సంగతి, నువ్వు డబ్బులు షేర్ చేసుకున్నావన్న సంగతి, డబ్బులు ఎంత ఉన్నాయి ఏంటి ఏం చేసావనే సంగతి నువ్వు కనీసం నాకు చెప్పట్లేదు, నువ్వు ఇట్లా చేస్తుంటే మాత్రం నాకు నచ్చలేదు అని ఆమె మీద ఉన్నటువంటి ఎమోషనల్ ఎఫెక్షన్ని డైరెక్ట్గా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. చేస్తున్నప్పుడు తను కూడా కన్విన్స్ చేస్తుంది, అరే ఇది గేము, మనం ఇలాగే ఆడాలి, వాళ్ళని వీళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకుని ఉంటే మనం ముందుకు పోలేము అనే క్లారిటీ ఏమో తనుజ మాధురికి ఇవ్వాలని చూస్తుంది. సో అట్లా కొంత హట్ అవుతుంటే వాళ్ళని ఒకళ్ళు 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 సముదాయించుకోవడం, కొన్ని కొన్నిసార్లు తనుజ ఎట్లా బిహేవ్ చేసినా సరే మాధురి తనుజాని వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నమే చేస్తుంది. ఎందుకంటే ఆమె ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయింది ఆమెతో.
తనుజ ఏదైనా గట్టిగా మాట్లాడుతున్నా సరే మాధురి ఏం మాట్లాడట్లేదు. వినే అసలు మాధురి ఎట్లాంటి మనిషి, ఎవరు అవతల వాళ్ళు ఒక మాట అనకుండానే 100 మాటలు అనేయగలదు, అనేస్తుంది కూడా. అలాంటిది తనుజ మాట్లాడుతున్నా సరే సైలెంట్గా ఉంది అంటే దీని వెనకాల కారణం ఏంటి అంటే ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది మాధురికి తనుజ మీద ఏర్పడింది. దానివల్ల ఆ కారణం చేతనే తనుజ దొంగతనాలు చేసి చెప్పకపోయినా, లేకపోతే తనుజ ఒక మాట మాధురిని అనేస్తున్నా సరే మాధురి ఎదురు తిరిగి అనటం, పైగా తననే సముదాయించి ఒక్కొక్కసారి అయితే తన చేతిలోనే తిట్లు తిని తనకే తీసుకెళ్లి అన్నం పెట్టేంత అట్లా ఏర్పడిపోయింది ఆమె వ్యక్తిగత పర్సనల్గా. అంటే మాధురి గారిని చాలామంది కూడా ఈమె చాలా ర్యాష్ అయ్యి అనుకుంటారు, కానీ చూడండి ఒక పర్సన్ ఎమోషనల్గా కనెక్ట్ అయితే ఎలా ఉంటారు అనేది, ఎంతలాంటి ఫైర్ బ్రాండ్లు అయినా సరే ఒక పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయినప్పుడు ఎట్లా ఉంటారు అనేది మనకి మాధురి గారు తనుజ బాండింగ్లోనే తెలుస్తుంది. సో అలా ఫీల్ అవుతుంది. ఇంకా తనుజ దొంగతనం చేసిన వాళ్ళు పైసలు అందరికీ పంచుతాని మాట ఇవ్వలేదు కదా, గేమ్ ఇక్కడతో ఆగిపోదు కదా, నువ్వు ఎందుకు ఊరికే మన టీము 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 అని చెప్పని ఇట్లా అంటున్నావు? మనం అందరం ఏదైనా ఒక పని చేసామంటే అందరికీ పంచాలని లేదు, లేకపోతే ఇది ఇక్కడతో ఆగిపోవట్లేదు, ముందు ముందు కూడా మనకు డబ్బులు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బుల గురించే వాళ్ళకి ఇద్దాం అంటే షేర్ చేసుకుందాం, అందరం షేర్ చేసుకుందాం అనేది మాధురి ఆలోచన. నా దగ్గర ఉన్న డబ్బుల్ని కూడా షేర్ చేయాల్సిందే కదా. ఇప్పుడు నాకు డబ్బులు గ్యాంగ్స్టర్గా నాకు డబ్బులు ఉన్నాయి, అవి అందరికీ షేర్ చేయాలి టీంలో వాళ్ళకి, ప్లస్ బోనస్ డబ్బుల్ని అందరం కలిసి షేర్ చేసుకుంటే సరే ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళ ముందుకు పోతే సింపుల్గా అయిపోతుంది కదా, ఎందుకు ఇదంతా అనేది మాధురి ఆలోచన. మనం ఎంత కష్టపడి సంపాదించుకున్నప్పుడు దాన్ని అప్పనంగా ఎందుకు పనిచేయాలి, అది మనకు ఎవరెవరైతే నాకు అనుకూలంగా ఉంటారో, ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళకి కదా పంచుతాను నేను, వాళ్ళతో కదా ఇది షేరింగ్ అనేది ఉంటుంది. కష్టపడిన వాళ్ళు ఎక్కువ తీసుకోవాలి, కష్టపడిన వాళ్ళకి కూడా ఎందుకు నేను ఈ షేర్లు ఇచ్చేయాలనేది తనుజ ఆలోచన. అసలు ఎవరిని అసలు తనుజని ఎట్లా తీసిపడేయటానికి ఉంటుంది ఇందులో? మనీ అందరికి ఇస్తారని ఆపోజిట్ టీంకి పంచలేదు అంటే మళ్ళీ తనుజకి రీతుకి మధ్య ఇదే కన్వర్జేషన్ నడుస్తుంది. ఆపోజిట్ మనం అందరికి ఇస్తారని చెప్పనే కదా, అందరికీ మనం అవతల టీం వాళ్ళకి వెళ్ళి తనుజ డబ్బులు కొట్టేసిందని, తనుజ సుమన్ శెట్టితో దివ్యతో కలిసి డబ్బులు కొట్టేసింది, ఆ డబ్బులన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయనే విషయాన్ని ఎందుకు డైరెక్ట్గా వాళ్ళకి తెలియజేయలేదంటే మీరందరూ మాకు డబ్బులు ఇస్తారనే తెలియజేయలేదని చెప్పని రీతు అంటది. కానీ ఇక్కడ రీతుది ఒక పాయింట్ ఉంది, రీతుకి వీళ్ళు డబ్బులు కొట్టేశారనే విషయం అసలు తెలియదు. తర్వాత వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా వచ్చిన మాటలే తప్ప. ఎందుకంటే డబ్బులు కొట్టేసిన తర్వాత ఇక్కడ వీళ్ళు ఎప్పుడైతే టాస్క్ గెలుస్తారో, నిన్న ప్రీవియస్ ఎపిసోడ్లో టాస్క్ గెలిచిన తర్వాత టాస్క్ గెలిచి అందరూ వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్న టైంలోనే సంజన వచ్చేసి మా డబ్బులు ఎవరో కొట్టేశారు అని అన్నప్పుడు, అబ్బా ఇమ్మ ఈ టైంలో ఇట్లాంటి టైంలో కూడా డబ్బులు, ఇట్లాంటి టైంలో డబ్బులు ఈ గ్యాప్లో ఎవరో డబ్బులు కొట్టేశాడంటే వాడు గ్రేట్ రా అని రీతు చౌదరి అంటది. మనకు ఆ వాయిస్ చాలా క్లియర్గా వినిపిస్తుంది ఆమె అంటున్నప్పుడు. సో ఆమెకి తెలియదు. సో ఇప్పుడు ఏంటంటే డబ్బులు తీసుకోవాలి అన్న ఉద్దేశంతోనే మేము చేయలేదు కదా ఆ పని, వాళ్ళకి చెప్పలేదు కదా అని చెప్పని తనకు కూడా ఏదో తెలిసి కూడా సంజన వాళ్ళకి తెలియజేయలేదు అన్నట్లుగానే చెప్తుంది ఇక్కడ. సో తర్వాత ఇక తనుజాని గట్టిగా అడగలేక మాధురి చాలా స్ట్రగుల్ అవుతుంది. ఇప్పుడు ఇక ఏమని చెప్పలేక సింపుల్గా అయిపోయే గేమ్ని ఎందుకు మనం వచ్చిన డబ్బులు అందరం షేర్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు ఇంత ఇట్లాంటివన్నీ చేయటం అనేది మాధురి పర్సనల్గా అనుకుంటే తప్ప తనుజాని అడగలేకపోతుంది. ఎందుకంటే తనుజ ఒప్పుకోవట్లేదు. సో తనుజ దివ్యతో అంటది, మొత్తం దుబ్బేశా, కొన్ని అక్కడ పెట్టేద్దాం అనుకున్నా, కానీ అంటే ఇక సంజన వాళ్ళు ఇంత పెద్ద రాద్ధాంతం చేశారు కదా, ఈ డబ్బులు మేము తీసామనే దగ్గర ఇంత పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది కదా, సో ఇక ఇంత జరిగింది కాబట్టి ఇదంతా ఇక మన మంచికే, సో ఎవరు తీసుకున్న డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టుకోండి, మనకి ఇంకా డబ్బుల కోసం మన ప్రయత్నాలు మనం చేద్దాం అనే డిస్కషను దివ్యతో చేసినప్పుడు దివ్య అని చెప్పేది వింటూ ఉంటుంది. ఇంకా సుమన్ శెట్టిని అడుగుతుంది సంజన, సుమన్ అన్న మీకు ఇంత హైప్ ఉంది, మీరు ఇంత మంచిగా ఉన్నారు, మీకు ఇంకా దొంగతనం చేయాల్సిన అవసరం వచ్చింది, మీరు చేశారా, మీరు ఆ దొంగతనం చేసిన దివ్య వాళ్ళతో మీరు ఏమన్నా ఉన్నారా అంటే సుమన్ శెట్టి నేను లేను అంటే ఎందుకు చెప్తాడు? తర్వాత తనుజ దివ్యతో అంటుంది, తనుజ దివ్యతో చెప్తూ డబ్బులు ఇచ్చేద్దాం సుమన్ అంటుండు, ఈ గేమ్ దొంగతనం గేమ్ అని వాళ్ళకి డబ్బు దివ్య సుమన్ శెట్టి గురించి తనుజకు చెప్తూ ఉంటుంది, సుమన్ అన్న డబ్బులు ఇచ్చేద్దాం అని అంటున్నాడు, అందరికి ఇచ్చేద్దామా మన దగ్గర ఉన్న డబ్బులు అని అంటుండు అని అంటే తనుజ దానికి కూడా క్లారిటీ ఇస్తుంది, అరే ఈ గేమే దొంగతనం గేము, మనం కష్టపడి ఇట్లా సంపాదించుకొని చేసినప్పుడు మనం దానికి సంబంధించి జాగ్రత్తగా పెట్టుకోవాలి, ముందు ముందు టాస్క్లు అనేవి ఉంటాయి, ఇంకా ఆడుకునేది ఉంటుంది, సో అట్లా చేయొద్దని నేను <coughs> మాట్లాడతా అని చెప్పని సుమన్ శెట్టితో మాట్లాడి ఆ క్లారిటీ తీసుకుంటారు, వాళ్ళ డబ్బులు షేర్ కానివ్వకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి ఆ డబ్బులు అనుకుని. సో తర్వాత డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయని సంజన దివ్యని అడుగుతుంది. దివ్యతో వచ్చి ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు అని చెప్పారంటే అప్పుడు అంటారు, నేనే తీసా నేనే పెట్టుకున్నా అని మాధురికి చెప్పాను తప్ప నేను అసలు నేను తీసానో లేదో కూడా నేను కన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు, డబ్బులు నా దగ్గర ఉన్నాయని కానీ తప్ప ఆ మాట అన్నానే కానీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి అనే విషయాన్ని నేను మాధురితో అలా అన్నాను కానీ నిజంగానే నా దగ్గర ఉన్నాయా లేదనేటువంటి క్లారిటీ కూడా ఆమెకి ఇవ్వలేదు అనే మాట సంజన చెప్తుంది. అప్పుడు ఇక సంజన ఏమంటుందంటే, దివ్య తన దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్తుంది కాబట్టి దివ్యని తీసేద్దాం అనగానే ఆ రైట్ లేదని చెప్పని రీతు దివ్య ఇద్దరు అంటారు. స్టోర్ రూమ్లో ఓ పని చేద్దాం అంటే ఇప్పుడు డబ్బులు ఇంకంతా ఇక అంటే సంజనాకి గేమ్ పరమైనటువంటి ఆలోచన అనేది లేదు, కానీ ఏదేదో మాట్లాడటం మాత్రం చేస్తుంది, అంతా అడ్డదిడ్డంగా మాట్లాడటం, అఫెండ్ అయ్యేలాగా, అంటే ఒక స్ట్రాటజీగా ఏ ప్లాను చేయట్లేదు. మోసపోయిన తర్వాత మోసం జరిగిందని, ఇబ్బంది పడిన తర్వాత ఇబ్బంది పెట్టారని రకరకాలుగా ఇట్లా ఇబ్బంది పడుతుంది తప్ప గేమ్ పరమైనటువంటి స్ట్రాటజీస్, గేమ్ పరమైనటువంటి ఆలోచన అనేది మాత్రమే చేయట్లేదు అసలు సంజన. నువ్వు డబ్బులు తీసావు కదా అని చెప్పి నేను డబ్బులు తీసావు, వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? మనకి ఎక్కడున్న రైటు అది బిగ్ బాస్ చెప్పాలి, ఎవరు తీశారు ఎవరు చేయరు ఏంటనేది.
తర్వాత వీళ్ళు మళ్ళీ వీళ్ళు వేస్తారు అంటే వీళ్ళు ఒక వరస్ట్ ప్లాన్ వేస్తారు. స్టోర్ రూమ్లో పెడతారు కదా వాళ్ళు గేమ్ గెలిచిన తర్వాత, ఏదైనా గేమ్ గెలిస్తే అసలు గేమ్ మనం ఆడాలి మనం గెలవాలి అని అనుకోవాలి, కానీ వాళ్ళు గేమ్ గెలిచిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి 2000 రూపాయల బోనస్ క్యాష్ని మనం కొట్టేద్దాము, అది స్టోర్ రూమ్లో ఉండగానే కొట్టేద్దాము అని చెప్పని అనేది నాకు ఇది మాస్టర్ ప్లాన్ కాదు, ఇది వరస్ట్ ప్లాన్ అనిపించింది. డబ్బులు ఎవరి డబ్బులు వాళ్ళు తీసుకున్న తర్వాత ఎవరెవరో దాచిపెట్టుకుంటాడో దాచిపెట్టుకున్న డబ్బుల్ని కొట్టేస్తే వాడిని సూపర్గా ఫీల్ అవుతారు. కానీ బిగ్ బాస్లో అసలు స్టోర్ రూమ్లో నుంచి రాకుండానే డబ్బులు కొట్టేద్దాం, అది కూడా తనుజ చేసింది కాబట్టి ఇట్లా మనం ఇట్లా చేద్దాం అనేది సక్సెస్ఫుల్ స్ట్రాటజీస్ అనిపించింది. ఎవరికి కూడా యాక్సెప్టబుల్ స్ట్రాటజీ అనిపించింది. అది ఏదో ఆమె అంత తెలివిగా అట్లా చేసింది కదా అని చెప్పని వీళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పని ఒక దిక్కుమాన ఆలోచన చేస్తున్నారన్న ఫీలింగే వస్తుంది. సో అంటే ఇక మాధురి అందరూ నైట్ అంతా కూర్చుంటారు. కూర్చొని డబ్బులు ఎంత వచ్చినాయి ఏంటి అని అన్నప్పుడు సంజనాకు 6,000 నాకు 6,000 ఇచ్చారు. సో 6,000 రూపాయలు అట్టు ఉంచుదాం, మనం గేమ్లో గెలిచాం కాబట్టి 2,000 వచ్చాయి. సో ఇప్పుడు తనుజ వాళ్ళు కొట్టేసినటువంటి అమౌంట్లో 6,000లో 6,000 రూపాయలు కొట్టేశారు కాబట్టి అందులో నుంచి 3,000 వాళ్ళు ఇస్తారంటున్నారు, 3,000 వాళ్ళు పంచుకుంటారంట. ఆ 3,000ని ప్లస్ నా దగ్గర ఉన్న క్యాష్ బోనస్ని 5,000 మొత్తం 2,000 3,000 5,000ని అందరికీ షేర్ చేస్తాను. ఇక్కడ స్ట్రాటజీ ఉపయోగిస్తుంది మాధురి, అదిరిపోతుంది అసలు. ఇక్కడ వాస్తవానికి వాళ్ళకు వచ్చినటువంటి క్యాష్ అనేది 10,000 అమౌంట్ అనేది వస్తే 4,000 రూపాయలు ఆమె దగ్గర పెట్టుకొని 6,000 రూపాయలని అందరికీ చూపిస్తుంది. సో సంజన వాళ్ళ దగ్గర తనుజ వాళ్ళు కొట్టేసింది 10,000. సో దాన్ని 6,000 అనే ఇక్కడ చూపిస్తారు. సో 6,000లో నుంచి 3,000 రూపాయలు 3,000 రూపాయలని 3,000 రూపాయలేమో వాళ్ళు ఉంచుకుంటారు, 3,000 రూపాయలేమో మీ అందరికీ పంచుతాను షేరు, ఎందుకంటే వాళ్ళు దొంగతనం చేశారు కాబట్టి ఎక్కువ పర్సెంటేజ్ వాళ్ళకు పోతుంది అని. అంటే దగ్గర దగ్గర 8,000 ఇటు 4,000 రూపాయలని 4,000 రూపాయలు ఒక 4,000 రూపాయలు తను మాధురి దగ్గర ఉంటాయి, 6,000 అనేది చూపిస్తుంది కాబట్టి 10,000లో. సో తనుజ వాళ్ళ దగ్గర వాళ్ళకి ప్లస్ పాయింటే ఉంటుంది, ఎందుకంటే 10,000 కొట్టేస్తే 6,000 రూపాయలనే షేర్ తీసుకున్నారు, 4,000 రూపాయలు వీళ్ళ దగ్గర ఆల్రెడీ ముగ్గురు పంచుకోవడం అయిపోయింది, పైగా 6,000లో మళ్ళీ 3,000 రూపాయలు వీళ్ళ షేరు దక్కుతుంది కాబట్టి. సో ఇట్లా ఎక్కువ అమౌంట్ని అట్లా ఒక వాళ్ళు ఇద్దరు మాధురి తనుజ ఇద్దరు కలిసి ఆ స్ట్రాటజీని ప్లాన్ చేసుకొని ఎక్కువ డబ్బులు వీళ్ళ దగ్గర ఉండేటట్లు ప్లాన్ చేసుకొని మిగతా డబ్బులు అందరికీ పంచుతున్నట్టు చెప్తారు. అది ఖచ్చితంగా స్ట్రాటజీనే, అది స్ట్రాటజీ అంటే అట్లా ఉండాలి. అప్పుడు ఎవరికీ డౌట్ రాదు, అరే అది అంటే చూసారు అమ్మా టీంలో ఉన్న వాళ్ళని కూడా మోసం చేసింది, అరే వాళ్ళు దొంగలు గ్యాంగ్స్టర్స్, వాళ్ళ పాత్రలు ఏంటవి, దొంగలు గ్యాంగ్స్టర్స్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక గ్యాంగ్స్టర్ ఎట్లా ఆలోచిస్తారు, ఒక దొంగ ఎట్లా ఆలోచిస్తుంది, కరెక్ట్గా సెట్ అయిపోతారు దొంగగా ఆలోచించడానికి గ్యాంగ్స్టర్గా ఆలోచన చేయడానికి. సో చాలా తెలివిగా ఆలోచించి ప్లాన్ చేస్తారు వాళ్ళు. మిగతా వాళ్ళందరూ ఆ డబ్బులు తీసుకొని ఓ ఓ సూపర్ సూపర్ మాకు ఎన్నిస్తున్నారా, మొత్తానికైతే తనుజ నుంచి అయితే మాత్రం తనుజ కొట్టేసిన డబ్బుల్లో నుంచి మనం తీసుకోగలుగుతున్నాం అన్న ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అయితే వాళ్ళకి అమ్మయ్య అనుకుంటారు ఇక వాళ్ళంతా, మిగతా వాళ్ళంతా తనుజ కొట్టిన డబ్బుల్లో మనకు షేర్ అనేది వస్తుంది అని అనుకొని. కానీ ఎంత షేర్ వచ్చిందని అంటే ఎంతో కొంత ఇచ్చిందనుకో కొద్దిగా వాళ్ళకి సాటిస్ఫైనే.
ఇక మార్నింగ్ సాంగ్ అయిపోయిన తర్వాత మాధురి అంటది, డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలని బిగ్ బాస్ అంటే మాట్లాడుకుంటూ ఉంటారు. డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పని బిగ్ బాస్ చెప్పలేదు అంటే అది ఫెయిర్ గేమేరా. అంటే ఇప్పుడు తనుజ వాళ్ళు చేసింది ఫెయిర్ గేమే. ఇంకా అంటే ఎందుకంటే దొంగతనం కదా, గేమే దొంగతనం అయినప్పుడు బిగ్ బాస్ కూడా దాని గురించి ఏం మాట్లాడలేదంటే దాని అందులో ఇంకా అసలు డౌటే లేదు అనే కన్వర్జేషన్ జరుగుతుంది. ఇక్కడ సంజనాకి మాధురికి మధ్య కన్వర్జేషన్ జరుగుతుంది. అరే గేమ్ అంటే ప్రాణం పెట్టాడాలబ్బా అంటే, ఆ గేమ్ అంటే ప్రాణం పెట్టాడాలి కానీ ఇట్లా డబ్బులు కొట్టేసి అది అన్ఫెయిర్ అండి, అవతల వాళ్ళ ప్రాణం తీసేసి ఆడకూడదు కదా అని అంటే, నువ్వు అట్లా అంటే పైగా మేము 7th week వరకు వచ్చామనే మాట మాట్లాడుతుంది. 7th week మా వరకు వచ్చామనే మాట మాట్లాడగానే వెంటనే మాధురి కౌంటర్ ఇస్తుంది, నువ్వు 7th week వరకు వచ్చావని చెప్పని మాట్లాడుతున్నావు, మరి ఇక్కడ సాయి ఫస్ట్ వీక్లోనే నామినేషన్స్లోకి వచ్చాడు, రేపటి రోజున ఇమ్యూనిటీ అనేది దక్కకపోతే అతను ఎలిమినేట్ అయిపోతాడు, మరి ఇలాంటి వాళ్ళ గురించి కూడా మాట్లాడాలి కదా, నువ్వు ఫెయిర్ అన్ఫెయిర్ గురించి మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదని చెప్పని కౌంటర్ ఇస్తుంది. ఇక నెక్స్ట్ వీళ్ళు వాష్రూమ్లో డిస్కషన్ జరుగుతుంది. ఇక్కడ ఈ పార్ట్ మాత్రం సంజనలో మరొకసారి ఇవి ఏంటి అసలు నిజంగానే సరే అసలు ఏం జరిగిందనేది మాట్లాడదాం. ఇమాన్యుయల్తో మాట్లాడుతుంది, అక్కడ పక్కన దివ్య కూడా ఉంటుంది, వీళ్ళందరూ కూడా వాష్రూమ్ దగ్గరికి బ్రష్ చేసుకుంటూ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. అన్నప్పుడు నిన్న కళ్యాణ్ని నెట్టి డబ్బులు తీసుకుందామని మా వాళ్ళు అనుకున్నారు, కానీ మనం ఆ క్లాస్ కాదు, డబ్బు కళ్యాణ్ని నెట్టేసి డబ్బులు తీసుకుంటున్నప్పుడు అంతా వాళ్ళందరూ వాళ్ళు వచ్చేస్తారు, మేము ఒక 5 మంది వాళ్ళు ఒక 10 మంది వచ్చేసి ఏదో బాహుబలి క్లైమాక్స్ లాగా ఒకళ్ళకొకళ్ళు గోక్కోవటం గీక్కోవటం కొట్టుకోవడం ఇవన్నీ మన స్టాండర్డ్స్ కాదు ఇవన్నీ అని మాట్లాడుతుంది. దివ్యాకి సర్రం అంటది, ఏం మాట్లాడుతుంది, గేమ్ని గేమ్ లాగా చూడకుండా స్టాండర్డ్స్ అంటుంది, క్లాస్ అంటుంది అని వెంటనే వెళ్ళిపోయి బయట మాధురి వాళ్ళు కూర్చున్నప్పుడు ఆమె ఇమాన్యుయల్తో మాట్లాడుకుంటూ కళ్యాణ్ నెట్టేద్దామని చెప్పని అమౌంట్ తీసుకునే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం, కానీ మన క్లాస్ కాదని మన స్టాండర్డ్స్ కాదని చెప్పని ఇమాన్యుయల్తో చెప్తుంది. అంటే మాధురికి చాలా కోపం వస్తుంది, ఇలాంటి మాటలే మాట్లాడొద్దు అని చెప్పని, ఇట్లాంటివి మాట్లాడితేనే ఏం క్లాసు ఏంటి, ఇలాంటివి మాట్లాడితేనే కాలుతుంది అనే మాట మాట్లాడుతుంది మాధురి. ఏమోలే ఏ క్లాసు ఆ క్లాసు 7th class 7th class board exams అనుకుంటలే అలా అంటాడు సాయి శ్రీను. ఇక్కడ కళ్యాణ్ ఒక విషయం ఒక పాయింట్ రైజ్ చేస్తాడు. అది ఏం పాయింట్ అంటే, ఆమె క్లాస్ గ్లీసు జస్ట్ బేసిక్ కామన్ సెన్స్, నేను ఒక మాట చెప్తాను అనుకుంటే ఒక మాట చెప్తాడు. మొదటి నుంచి దొంగతనాలు చేసి అవి చేసి ఇవి చేసి ఎవరేంటో ఎవరు ఏ బోర్డులు వేయించుకున్నారో అందరూ చూశారు. ఇప్పుడు ఆమె క్లాసులు గ్లీసుల గురించి చెప్తే ఎవరు నమ్మేవాళ్లే లేరు అనే మాట మాట్లాడతారు. నిజమే కదా అనిపించింది. నువ్వు దొంగతనాలు చేసి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసి నాన్ సెన్స్గా బిహేవ్ చేసుకుంటూ ఎవరిని పడితే వాళ్ళ నా మాట మాట్లాడుకుంటూ ఇప్పుడు తీరా క్లాసు స్టాండర్డ్స్ గురించి మాట్లాడుతున్నావు అంటే నీకు ఏ రైట్ ఉంది అన్న ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఏర్పడుతుంది. ఇక నెక్స్ట్ కళ్యాణ్ పైసల కోసం గౌరవ్తో రీతు దగ్గర, రీతు వచ్చి సైలెంట్గా, గౌరవ్ నీ దగ్గర ఎలాగూ పైసలు తక్కువ ఉన్నాయి కదా, నీ దగ్గర ఉన్న పైసలు నాకు ఇచ్చేసావనుకో నేనన్నా కెప్టెన్ కంటెండర్ అవుతా అంటే, మీ దగ్గర ఎలాగూ తక్కువగా ఉన్నాయి కదా అని నైస్గా నాగ్గా లాగే ప్రయత్నం చేస్తుంది. కానీ గౌరవ్ ఏమన్నా మామూలుగా అర్థమైపోతుంది, తెలివిపోయి సరే ఫైనల్లో నేను డిసైడ్ అవుతాను అనగానే సైలెంట్గా వెళ్ళిపోద్ది అక్కడ నుంచి. ఛీ నీతో నేను గేమ్ ప్లాన్ చేశాను చూడు అనుకుంటూ అట్లా సై చేసుకుంటూ వెళ్ళిపోతుంది. వర్కౌట్ కావాలేదే, ఏదో రాయేసా కానీ వర్కౌట్ కాలేదే అన్నట్లు వెళ్ళిపోతుంది. తర్వాత గౌరవ్ అంటాడు, చూసారా బిగ్ బాస్ ఇక్కడ ఎవ్వరికీ ట్రస్ట్ లేదు, పైసల కోసం చూసావా ఎట్లా వేస్తుందో నా దగ్గర మ్యాప్ అన్నట్టు చెప్తూ ఉంటాడు బిగ్ బాస్కి, కెమెరాల ముందు చెప్తూ ఉంటాడు. ఇక కిచెన్లో రమ్య ఈమె సిపాయి సాంగ్ కొంచెం ఆ ఫన్ పార్ట్ ఏదో జరుగుతుంది. తర్వాత సంజన గేమ్ స్టార్ట్ అవుతుంది. గేమ్ స్టార్ట్ అయిన తర్వాత తనుజ వచ్చి సంజనతో, ఎరా ఏంటే ఎంత ఇస్తావు, నువ్వు అది చేస్తావా ఇది చేస్తావా అని చెప్పి డబ్బుల గురించి చిన్న సెటిల్మెంట్ చేసుకుంటూ మాట్లాడతారు. ఇప్పుడు అంత ఆర్గ్యుమెంట్ జరిగినా సరే తనుజ అది మనసులో పెట్టుకోలేదు, సంజన ఆ విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకోలేదు. వాస్తవానికి వీళ్ళ మధ్య ఆ ఫన్ ఏదైతే టాస్క్ని టాస్క్ లాగా చూడాలన్నటువంటి ఇంటెన్షన్లో కూడా సంజనతో మాటలన్నీ పడ్డది తనుజే. అయినప్పటికీ కూడా టాస్క్లోకి వచ్చిన తర్వాత అవన్నీ పట్టించుకోకుండా గేమ్ని గేమ్ లాగా చూసుకుంటూ వాళ్ళు డబ్బుల గురించి సెటిల్మెంట్ చేసుకుంటూ ఎవరి పాత్రల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అది కొంచెం బాగా అనిపిస్తుంది మనిషి చూడటానికి. నెక్స్ట్ సంజన సైలెన్సర్ మాస్ మాధురికి పానీపూరి కాఫీ స్టాలు టాస్క్ ఒకటి ఇస్తారు. ఇక్కడ నుంచి అసలు అంత గేమ్ అంతా అసలు ఎపిసోడ్ అంతా బోరు. అరే ఇప్పుడు వాడేంటి పానీపూరి కాఫీ స్టాల్ ఈ రెండు ఇస్తున్నాము ఇద్దరికి, డబ్బుల్ని కలెక్ట్ చేసుకోవడానికి డబ్బుల్ని సంపాదించుకోవడం కోసం స్టాల్స్ ద్వారా అమ్మకాలు కొనుగోలు చేసుకుంటూ మంచిగా డబ్బులు సంపాదించుకోండి, దాంట్లో కొంచెం ఫన్ జనరేట్ చేయండి అంటే ఏదేదో చేసేస్తారు. ఇదంతా కూడా చాలా బోర్గా కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఇక్కడ అంతా ఏంటంటే మాధురి గారిది కొంత హైలైట్ అనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో ఆమె ఇతర అసలు అక్కడ వాళ్ళతో ఈ టీం వాళ్ళు వెళ్ళి ఆ టీం వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు కొనుగోలు చేసేటప్పుడు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బ్యాండ్లు తీసేసి బ్యాండ్లు కట్టడం, ఏ మీరు మా టీంలోనే వద్దు పోండి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం ఏంటని, ఈ పార్ట్ అంతా ఏదైతే ఉందో కొంచెం అక్కడక్కడ మాధురి గారిది కొంత హైలైటెడ్గా అనిపిస్తుంది కదా తప్ప ఆమె బిహేవియరు, ఆమె కొంత ఏదో గ్యాంగ్స్టర్గా ఆమె ఒరిజినల్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఆమె నిజంగా ఎట్లా ఉంటుందో అట్లా బిహేవ్ చేస్తుంది. సో అదంతా కూడా కొంత మంచిగా అదొక్కటే కొంత ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది మధ్య మధ్యలో తప్ప మిగతా అంతా కూడా అంత బోర్గా అనిపిస్తుంది ఎపిసోడ్ అంతా, ఆ పార్ట్ అంతా కూడా. సో డబ్బులు ఈలోగానే అసలు ఆ గేమ్ స్టార్ట్ కావడానికంటే ముందు, ఆ టాస్క్ స్టార్ట్ కావడానికి ముందు డబ్బుల గురించి మళ్ళీ సంజన అప్పీల్ చేస్తుంది. బిగ్ బాస్ మా డబ్బులు కొట్టేశారు బిగ్ బాస్, ఇది అన్ఫేర్ బిగ్ బాస్, మరి మా డబ్బులు సంగతి ఏంటి బిగ్ బాస్ అని అడిగితే, అమ్మా ఇది మీ రెండు గ్యాంగుల సమస్య, అది మీరే తెలుసుకోండి అని చెప్తారు. అయితే ఇక ఈ గ్యాప్లో ఆ టాస్క్ జరుగుతున్నప్పుడు డీమన్ పవన్తో కలిసి తనుజ ఎక్కడైతే డబ్బులు పెట్టిందో ఫస్ట్ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి రీతు డీమన్ పవన్తో కలిసి ఆ డబ్బుల్ని కొట్టేసే ప్రయత్నం చేస్తారు. కానీ తనుజ అక్కడ నుంచి డబ్బులు తీసేస్తుంది.
అబ్బా ఇక్కడే ఉన్నాయి డబ్బులు అనుకున్నాం కానీ ఇక్కడ డబ్బులు లేవే అని చెప్పని బిస్కెట్ అయిపోతారు అక్కడ. సో ఇంకా అసలు ఈ టాస్క్ అంతా చాలా బోరింగ్. అసలు బిగ్ బాస్ ఏదైతే ఉద్దేశంతో ఈ టాస్క్ని పెట్టాడో అసలు ఆ పని అనేది ముందుకు పోవట్లేదని, సరే ప్రస్తుతానికి ఆ టాస్క్లు తదుపరి ఆదేశాల వరకు ఆ సామాను ఆ ఉన్నటువంటి ఆ పదార్థాలు అన్నింటిని కూడా స్టోర్ పక్కన పెట్టేసేయండి, ఇక్కడ వరకు పాజ్ చేసేయండి గేమ్కి అని చెప్తాడు. అంటే మీరు ఆడాల్సిన విధంగా ఆడట్లేదా బాబు గేము, మీరు ఏదేదో చేసేస్తున్నారు, గేమ్ టాస్క్ ఫలానా మీరు అమ్మకాలు కొనుగోలు చేయడం కోసం డబ్బులు సంపాదించడం కోసం తెలివిగా స్ట్రాటజిక్గా ఆలోచించండి రా అంటే అది తప్ప మీరు అంతా చేస్తున్నారు అని చెప్పని బిగ్ బాస్కి విసుగొచ్చేసి ఆ గేమ్ని అక్కడితో ఆపేస్తాడు. మళ్ళీ తదుపరి ఆదేశాలు వచ్చిన తర్వాత కంటిన్యూ చేయండి అని. తర్వాత ఇక పవను, సాయి, సుమన్ వీళ్ళు ముగ్గురు నిద్రపోతూ ఉంటారు. కుక్కల సౌండ్ వస్తుంది. గౌరవ్ వచ్చి అడుగుతాడు. గౌరవ్ వచ్చి అడగగానే సుమన్ మీరు కూడా కెప్టెన్ మీరు కూడా నిద్రపోతున్నారంటే లేదు లేదు జస్ట్ రెస్ట్ తీసుకుంటున్నాను అని చెప్తాడు. సో నెక్స్ట్ ధమాకా కిక్ అంటే గ్యాంగ్స్టర్స్కు వాళ్ళ కాళ్ళల్లో దమ్ము ఉండాలి, శత్రువుల గుండెలు చీల్చాలంటే కాళ్ళల్లో పవర్ ఉండాలి అని అనుకుంటూ ఈ ధమాకా కిక్. ఇక్కడ నాకు ఈ టాస్క్ పర్వాలేదు బాగానే సాగింది అనిపించినా సరే ముఖ్యంగా కొంతమంది అరే వీళ్ళు ఆకారానికే ఉన్నారు కానీ కనీసం బ్రెయిన్ లేదేంట్రా, ఏ పని ఎట్లా చేస్తే కనీసం ఆలోచించలేకపోతున్నారు. ఇప్పుడు ఆ డీమన్ పవన్ కానీ గౌరవ్ కానీ, సో వీళ్ళు ఇలాంటి వాళ్ళు చూడటానికి ఏమో ఆకారంగా ఉన్నారు కానీ ఇంకా టాస్క్లా కాడికొచ్చేసరికి కనీసం మెచ్యూరిటీగా మైండ్తో ఆలోచించట్లేదని అనిపిస్తుంది వాళ్ళు గేమ్ కనీసం ఆ చెప్పును పెట్టే టాస్క్కు సంబంధించి. వీళ్ళకి ఇందులో ఫస్ట్ బ్లూ టీం ఆడుతుంది, రాము ఫెయిల్ అయిపోతాడు, చెప్పేటు వెళ్ళిపోతుంది. రీతు వచ్చేసి తెలివిగా 6 అండ్ అదృష్టమే రీతు తెలివి కూడా అని చెప్పలేం, జస్ట్ స్ట్రైట్గా అట్లా గాల్లో వదులుతుంది, అది వెళ్ళిపోయి స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి అతుక్కుంటుంది, చక్కగా 6.2 వచ్చేస్తాయి. సో ఈ రౌండ్లో సాయి ఫెయిల్ అయిపోతుంది, సాయి కూడా వచ్చేసి ఇట్లా ఎగరగానే అది పక్కకి వెళ్ళిపోతుంది. సాయి కూడా అంతే. అరే అదే అన్నాను, ఇప్పుడు గౌరవ్ కావచ్చు, డీమన్ పవన్ కావచ్చు, సాయి కావచ్చు, అబ్బాయిలు ఒక స్కోప్ ఉంటుంది ఎట్లాంటి టాస్కుల్లో ఫూట్ని గట్టిగా పైకి లేపి అట్లా అటాచ్ చేయడానికి. కనీసం అసలు ఆ తెలివితో బిహేవ్ చేయలేదు ఏంది వీళ్ళని ఒక ఫీలింగే అనిపిస్తుంది. సో ఈ టీంలో ఫస్ట్ బ్లూ టీంలో రాము ఫెయిల్ అయిపోయి రీతు 6.2 వచ్చిన తర్వాత సెకండ్ రౌండ్లో సాయి ఫెయిల్ అయిపోతాడు, రమ్య 4.9 పెడుతుంది, డీమన్ పవన్ ఫెయిల్ అయిపోతాడు, తనుజ 5.9 పెడుతుంది, దివ్య 5 పెడుతుంది, నిఖిల్ 6.3 పెడతాడు. నిఖిల్ ఇలా అందరికంటే ఎక్కువ పెట్టింది రీతు, సారీ నిఖిలే ఎక్కువ పెడతాడు, 6.3 పెడతాడు. వాస్తవానికి అన్ని రౌండ్లు ముగిసిన తర్వాత ఎవరిది ఎక్కువ హైట్లో ఉంటే వాళ్ళు విన్ అంటే మాత్రం బిస్కెట్ అయిపోతుంది. కాకపోతే ఏ రౌండ్కి ఆ రౌండ్కి మొత్తం అన్ని రౌండ్లు ఎక్కువ రౌండ్లు గెలిచిన వాళ్ళే విన్నర్స్ అని చెప్పారు కాబట్టి మాధురి టీం విన్ అయిపోతుంది. ఇక డబ్బులు కొట్టేయడం కోసం ఆ డబ్బులు కొట్టేద్దాము, ఇక మాధురి టీం గెలిచింది కాబట్టి మళ్ళీ ఎలా వీళ్ళు అనుకుంటారు కదా స్టోర్ రూమ్లో డబ్బులు వస్తాయి కాబట్టి ఆ డబ్బుల్ని కొట్టేద్దాం అనుకోని, కానీ వీళ్ళు ముందుగానే ఆ విషయాన్ని పసిగట్టేసి ఇక్కడ తనూజ ఒక క్లారిటీ ఇస్తుంది.
ముందుగానే పసిగట్టేసి ఆ స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోయి డబ్బులు తెచ్చేద్దాము అని ఆలోచన చేశారు కాబట్టి బిగ్ బాస్ స్టోర్ రూమ్ నుంచి ఆ డబ్బులు వచ్చిన తర్వాత మనం పంచుకున్న తర్వాత అవి కొట్టేయాలి, కానీ స్టోర్ రూమ్లో ఉన్న డబ్బులు కొట్టేయడం అనేది కరెక్ట్ కాదు, ఇది అసలు సరైన గేమ్ స్ట్రాటజీ కాదు ఇది అన్న విషయం చెప్తాడు. ఎప్పుడైతే వీళ్ళు కొట్టేయాలని చూస్తారో వెళ్ళిపోయి కళ్యాణ్ హౌస్కి లాకేసి వెళ్ళిపోయి ఆ డబ్బులు మొత్తం తీసేసుకుంటాడు. సో ఇలా జరుగుతుంది. ఇక ఇక్కడ మళ్ళీ మాధురికి తనుజకి మధ్య ఒక డిస్కషన్ అనేది జరుగుతుంది. నువ్వు డబ్బులు 60-40 60-40 రేషియోస్తో పంచుదాం అంటున్నావు, నాకు ఇదేం సరిగా అనిపించలేదంటే ఏ హ్యాపీ ఇచ్చిదానా అని మాధురి స్టార్ట్ చేసి నువ్వేమెందుకు అనుకుంటావు, ఫైనల్గా కంటెండర్స్ మనమే అవుతాం, ఇప్పుడు ఈ లోపల గేమ్ అనేది టీం అనేది డైవర్ట్ అవ్వకూడదు, టీం చీలిపోకూడదు, ఎందుకంటే ఎక్కువ మంది గ్యాంగ్, మరి ఆమెకి గ్యాంగ్స్టర్గా ఆమెకు అది ఇంపార్టెంట్, ఎక్కువ మంది గ్యాంగ్ సభ్యులు అనేవి వాళ్ళు ఆమె దగ్గర ఉండాలి, ఆమె దగ్గర ఉంటేనే ఆమె కంటెండర్ అయ్యేది. సో నీ దగ్గరే ఎక్కువ డబ్బులు ఉంటాయని చెప్పని తనుజాకి సర్ది చెప్పింది. ఆమె గ్యాంగ్ని కాపాడుకోవడం కోసం ఆమెకి గ్యాంగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనే విషయాన్ని కూడా తనుజాకి చెప్తుంది. అక్కడ మాధురి స్ట్రాటజీ మంచిగా అనిపిస్తుంది, రైట్ ఇలాగే కదా చేయాల్సింది అని. సో ఆ విషయాలకి తనుజ కూడా కన్విన్స్ అయిపోతుంది. బట్ అందరికీ ఇచ్చేటప్పుడు ఏం పని చేయని వాళ్ళకి కూడా డబ్బులు అట్లా పంచుదాం ఇట్లా పంచుదాం అంటే కొంచెం ఆలోచన చేసుకుంటే ఏం లేదు నువ్వేం టెన్షన్ పడ మాకు, మనకు కరెక్ట్ సవ్యంగానే జరుగుతుందని చెప్పి ఆమెకు సర్ది చెప్తుంది. సో అలా అలా ఎపిసోడ్ క్లోజ్ అవుతుంది. సో ఇది ఇవాళ నిన్న జరిగినటువంటి ఎపిసోడ్కు సంబంధించినటువంటి రివ్యూ. మీకు ఒక ఎపిసోడ్లో నేను చెప్పినటువంటి అంశాలకు సంబంధించి మీకు ఏమనిపించింది అనేది మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.